విద్యా వ్యవస్థ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో దానికి పూర్తి ఎగ్జాంపుల్ ఇక్కడున్న మనం చూస్తున్న ప్లేసే. ఈ ప్లేస్లో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 3 గురుకుల పాఠశాలలు, గిరిజన గురుకుల పాఠశాలలు మంజూరు చేస్తే దాంట్లో కనిగిరి నియోజకవర్గానికి ఒకటి మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేయడమే కాకుండా దాంట్లో దాదాపు 70% నిర్మాణాలు పూర్తి చేశారు. పూర్తి చేసిన నిర్మాణాలను ఈ ప్రభుత్వం ఏర్పడిన 4.5 సంవత్సరాల కాలంలో ఒక్క ఇటుక కూడా వేయకుండా అలాగే గాలికి వదిలేసింది. ఇది ఎంత దారుణం అంటే చూస్తుంటే, ఈ నిర్మాణాలు చూస్తుంటే చివరికి శిథిలావస్థకి చేరే పరిస్థితికి దాపురించింది. దీనికి కారణం కేవలము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యా వ్యవస్థ మీద, అదేవిధంగా గిరిజనుల మీద చిత్తశుద్ధి లేదు అనే దానికి ఇదే తార్కాణం. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇటు సైడ్ చూస్తే గిరిజనులకు ఆల్రెడీ ఇక్కడ గిరిజన విద్యార్థుల కోసం మనం కేటాయించిన మెష్ అయితేనేమి, అంటే వాళ్ళ భోజనశాల కంప్లీట్ అయిపోయింది. దాంతోపాటు ఇటు సైడ్ చూస్తే ఇది వచ్చేసరికి వాళ్ళకి పాఠశాల భవనం. పాఠశాల భవనం అయితే పిల్లర్స్ వేశారు, స్లాబ్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇంకొక పాఠశాల భవనం, ఇంకో భవనం ఉంది ఇక్కడే. ఆ భవనం ఏమైందంటే దాదాపు మొత్తం కంప్లీట్ అయింది. కేవలం లోపల చిన్న చిన్న వర్క్స్ మాత్రమే ఒక 10-15% కంప్లీట్ కాకుండా ఆగిపోయినాయి. దాంతోపాటు సిబ్బందికి కూడా ఇక్కడ ఉండే ఈ గిరిజన పాఠశాలలో ఉండే సిబ్బంది కోసం కూడా దాదాపు వాళ్ళ క్వార్టర్స్ కూడా నిర్మించారు. క్వార్టర్స్ కూడా దాదాపు కంప్లీట్ అయిపోయినాయి. ఇంత కంప్లీట్ అయిపోయిన ఈ నిర్మాణాన్ని ఈ విధంగా గాలికి వదిలేయడం వీళ్ళకి విద్యా వ్యవస్థ మీద ఉన్న చిత్తశుద్ధిని చూపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులు, మన ఈ ప్రకాశం జిల్లాలో గిరిజనుల శాతం ఎక్కువ ఉంది. వీళ్ళ కోసం ఖచ్చితంగా వీళ్ళని విద్యలో అభివృద్ధి చేయాలి, ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కనిగిరి నియోజకవర్గంలో ఈ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన 4.5 ఏళ్లలో ఈ నిర్మాణాలను ఇలా గాలికి వదిలేసి శిథిలావస్థకు చేరడం జరిగింది. అంటే గిరిజనులు చదువుకోవడానికి పనికిరారా? వీళ్ళకి విద్యా అవకాశాలు మనం కల్పించలేమా? వీళ్ళు ఎప్పుడు అదేవిధంగా వెనకబడిన వర్గాలుగానే మిగిలిపోవాలా అని మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇటువంటి నిర్మాణాలు ఇదొక్కటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చేపట్టిన ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలని ఎక్కడికక్కడ నిలిపివేసి ఉన్నారు. ఇలా చేయడం చాలా బాధాకరం. రాజకీయ కారణాలతో విద్యా వ్యవస్థను కానీ, లేకపోతే సహజంగా జరిగే ఏ వ్యవస్థల్ని కూడా నాశనం చేయడం దుర్మార్గమైన చర్య. ఇటువంటి చర్యలు భవిష్యత్ తరాలకు చాలా ఇబ్బందులు కలుగజేస్తాయి. ఎందుకంటే గిరిజనులు ఇక్కడ గురుకుల పాఠశాలలు ఉంటే చదువుకొని డెవలప్ అవుతారు, కానీ వాటిని మనం ఎక్కడికక్కడ నిలుపుదల చేస్తే వాళ్ళు సమాజంలో ముందడుగులు వేయాలంటే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఉంది. కాబట్టి ఇటువంటి కక్షపూరిత చర్యలను ఈ ప్రభుత్వం ఇప్పటికైనా వదిలి ఎక్కడికక్కడ ఇట్లా అసంపూర్తిగా నిలిచిన నిర్మాణాలను పూర్తి చేసి ప్రభుత్వం కొంచెం మంచి పనులు చేయాలని ఆశిస్తున్నాము.